సినీ నటుడు పవన్ సంతోష్, సీరియల్ నటి అంజలి యొక్క పాప dhanvika shasha సోషల్ మీడియాలో చందమామ పేరుతో బాగా ఫేమస్. అయితే ధన్వికి స్కూల్లో జాయిన్ అయ్యే వయసు దగ్గర పడడంతో మళ్లీ ఇద్దరికీ ఖాళీ సమయం ఉందనే ఉద్దేశంతో అంజలి సడన్ గా కూర్గ్ ట్రిప్ ప్లాన్ చేసింది. అలా ట్రిప్ లో భాగంగా అంజలి తన భర్త మరియు ధన్వితో కలిసి ముందు రోజు మైసూరు చాముండేశ్వరి దేవి ఆలయం, తరువాత రోజు కూర్గ్ కాఫీ ఎస్టేట్స్ అన్ని తిప్పి చూపించింది. ఇక ట్రిప్ లో ఆఖరి రోజున ధన్వి ఏనుగులకు స్నానం చేయిస్తానని మారం చేయడంతో పవన్ వేరే టెంపుల్ కి వెళ్లి ఇంకా రూమ్ కి రాకపోయినా సరే అంజలి ఒక్కతే పాపని తీసుకుని దుబరే టూరిస్ట్ ప్లేస్ కి వెళ్ళింది. అయితే అక్కడ ఏనుగుల వద్దకు చేరుకోవడానికి మధ్యలో ఓ నదీ ప్రవాహాన్ని క్రాస్ చేయాల్సింది. దాంతో అంజలి అక్కడున్న యాత్రికుల లాగానే కాలినడకన అవతల ఒడ్డుకు చేరుకొని ధన్వి కోరిక నెరవేర్చింది. ఆ తర్వాత తిరిగి మళ్లీ నదీ ప్రవాహం క్రాస్ చేస్తుంటే అనుకోకుండా వర్షం స్టార్ట్ అయింది. అప్పుడు ఎక్కడ వాగు పొంగి నదీ ప్రవాహం స్పీడ్ పెరుగుతుందనే భయం అందరిలోనూ మొదలైంది. ఎలాగైతేనే చివరికి అతి కష్టం మీద అంజలి మరియు ధన్వి ఒడ్డుకు తిరిగి చేరుకునేసరికి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఆ ప్రమాదకరమైన ట్రిప్ కి సంబంధించిన వ్లాగ్ నెట్టింట వైరల్ గా మారింది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.